హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లకు శుభవార్తఒక్కొక్కరికి ఐదు లక్షలు కేంద్రం కీలక ప్రకటన. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే వీడియోలో చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, వీడియోను పూర్తిగా చూడండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. దేశంలోని డెబ్బై ఏళ్ల వయసు దాటిన సీనియర్ సిటిజన్లకు ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన కింద ఉచిత ఆరోగ్య బీమా కల్పిస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఆయుష్మాన్ భారత్ ద్వారా ఒక్కొక్కరికి అదనంగా ఐదు లక్షల బీమా సౌకర్యం కల్పిస్తున్నట్లు తెలిపింది. ఇప్పటికే ఆయుష్మాన్ భారత్లో ఉన్న కుటుంబాలలోని వృద్ధులకు ఇది వర్తిస్తుంది. లేనివారు సైతం కొత్తగా చేరొచ్చు. సీనియర్ సిటిజన్లకు ప్రత్యేక గుర్తింపు కార్డులను కేంద్రం జారీ చేయనుంది. అయితే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం health scheme, ex service man contributory health స్కీములో ఉన్నవారు ఎందులో ఉండాలో నిర్ణయించుకోవచ్చని కేంద్రం తెలిపింది. అయితే ఇప్పుడు కేంద్రం ముందుకు కొత్త ప్రతిపాదన వచ్చింది. ప్రైవేట్ హెల్త్ ఇన్సూరెన్స్ కలిగి ఉన్న వృద్ధులకు ఆయుష్మాన్ భారత్ ఎలాగైతే అదనంగా లభిస్తుందో అదే విధంగా సీజీహెచ్ఎస్, ఈసీహెచ్ఎస్ లబ్ధిదారులకు సైతం కల్పించాలని ప్రతిపాదించారు. ఈ మేరకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జాయింట్ కన్సల్టేటివ్ మెషినరీ జాతీయ మండలి సెక్రటరీ శివగోపాల్ మిశ్రా లేఖ రాశారు. ఆయుష్మాన్ భారత్ సీనియర్ సిటిజన్స్ బెనిఫిట్స్ను సీజీహెచ్ఎస్, ఈసీహెచ్ఎస్ లబ్ధిదారులకు సైతం పొడిగించాలని కోరారు. రిటైర్మెంట్ అయిన ఉద్యోగులు ఎదుర్కొంటున్న ఆర్థిక ఇబ్బందులను లేఖలో వివరించారు. హెల్త్ స్కీములో చేరాలంటే ఒకేసారి పెద్ద మొత్తంలో చెల్లించాల్సి వస్తుందని గుర్తు చేశారు. ఏడవ వేతన సంఘం పే మ్యాట్రిక్స్ ప్రకారం లెవెల్ ఒకటి ఐదు అయితే ముప్పై వేలు కట్టాలి. అదే లెవెల్ ఏడు పదకొండు అయితే డెబ్బై ఎనిమిది వేలు కట్టాలి. లెవెల్ పన్నెండు నుంచి ఆ పైన అయిన మొత్తం ఒక లక్ష ఇరవై వేలు ఒకేసారి చెల్లించాల్సి వస్తుందన్నారు. రిటైర్ అయిన ఉద్యోగులు ప్రతి ఏడాది పెద్ద మొత్తంలో చెల్లించాల్సి వస్తుందని తెలిపారు. కొత్తగా తెచ్చిన ఆయుష్మాన్ భారత్ సీనియర్ సిటిజన్ల స్కీమ్ లేదా సీజీహెచ్ఎస్ ఏదో ఒకటి ఎంచుకోవాలని చెప్పడం సరికాదని, ఇప్పటికే ఉన్న హెల్త్ స్కీమ్ కొనసాగిస్తూనే ఆయుష్మాన్ భారత్ బెనిఫిట్స్ను అదనంగా కల్పించాలని లేఖలో కోరారు. ఇటీవల తీసుకున్న నిర్ణయాన్ని పునఃపరిశీలన చేసి కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు సైతం ఆయుష్మాన్ భారత్ ద్వారా ఐదు లక్షల ఉచిత ఆరోగ్య బీమా కల్పించాలని కోరారు. అలా అదనపు బెనిఫిట్ కల్పించడం ద్వారా వేలాది మంది సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్లకు లబ్ధి చేకూరుతుందన్నారు. చాలా మంది హెల్త్ కేర్ ఖర్చులతో సతమతమవుతున్నారని గుర్తు చేశారు. ఈ విషయంపై చర్చించేందుకు నేషనల్ కౌన్సిల్ జేసీఎం ఉద్యోగులతో మీటింగ్ ఏర్పాటు చేయాలని, దీని ద్వారా సీజీహెచ్ఎస్, ఈసీహెచ్ఎస్లో సభ్యులైన సీనియర్ సిటిజన్లకు ప్రయోజనం చేకూరేలా నిర్ణయం తీసుకునేలా అవకాశం ఉంటుందన్నారు.